మీరెప్పుడైనా ఆలోచించారా, మీ బిడ్డ మిమ్మల్నే ఎందుకెంచుకుంది? ఎందుకు మరొక తల్లిదండ్రులను కాదు? ఇది కేవలం యాదృచ్ఛికం, సంయోగం మాత్రమేనా? లేక దీని వెనుక ఏదైనా అదృశ్య ప్రణాళిక ఉందా? ఇది జన్మకు ముందే నిర్ణయించబడిందా? ఈ రహస్యాన్ని ఇప్పుడు మనం తెరుస్తాం. ఇది మీ ఆలోచనలను లోతుగా కదిలిస్తుంది. ఎందుకంటే దీన్ని తెలుసుకున్న తర్వాత మీరు ఈ జన్మలోని రిష్టాలను కేవలం ఈ జన్మకు సంబంధించినవిగా భావించేవి వాస్తవానికి శతాబ్దాల నాటివి అని అర్థమవుతుంది. సనాతన ధర్మం చెప్పేది ఏమిటంటే, భూమికి రావడానికి ముందు ప్రతి ఆత్మ తన ప్రయాణాన్ని తానే నిర్ణయిస్తుంది. తన తదుపరి జీవిత అనుభవాలను, తన కుటుంబాన్ని, తన కాలాన్ని, తన సంబంధాలను ఎంచుకుంటుంది. ఇవన్నీ భాగ్యం లేదా సంయోగం వల్ల కాదు, ఒక అదృశ్య బ్రహ్మాండీయ ప్రణాళిక ప్రకారమే జరుగుతాయి. ఒక ఆత్మ తన మునుపటి జీవితాన్ని పూర్తి చేసిన తర్వాత కొంతకాలం విశ్రాంతి తీసుకుంటుంది. కాని ఈ విశ్రాంతి అంతం కాదు. ఆ సమయంలో తన జీవిత సమీక్ష చేస్తుంది. ఏ సాధన అసంపూర్ణంగా మిగిలింది? ఎక్కడ ప్రేమ అసంపూర్ణంగా ఉంది? ఎక్కడ నొప్పిచ్చింది? ఎక్కడ క్షమాపణ లభించలేదు? అన్నింటినీ ఆత్మిక స్థాయిలో చూస్తుంది. అప్పుడొక అదృశ్య ఊర్జా క్షేత్రంలో ఒక సభ జరుగుతుంది. అక్కడ అనేక ఆత్మలు ఒకరితో ఒకరు సంభాషిస్తాయి. అక్కడే తదుపరి జన్మ ఎక్కడ తీసుకోవాలి, ఎవరితో మళ్లీ జుఝాలాలి, ఏ సంబంధాన్ని పునరావృతం చేయాలి, ఏ అసంపూర్ణ పాఠాన్ని పూర్తి చేయాలి అనేది నిర్ణయించబడుతుంది. వేదాల్లో ఈ అవస్థను పూర్వ సంస్కారిక ప్రణాళిక అని అంటారు. అంటే ఆత్మ జన్మకు ముందు తయారు చేసుకునే ప్రణాళిక. ఈ ప్రణాళిక ప్రేమ, కర్తవ్యం, అనుభవాల మూడింటి సమతుల్యతతో ఏర్పడుతుంది. ఈ ప్రణాళిక ప్రకారమే ఒక ఆత్మ, ఇప్పుడు మీ బిడ్డగా ఉన్నది, భూమికి రావడానికి సిద్ధమవుతుంది. అది తన చుట్టూ వెలిగే అసంఖ్యాక ఊర్జాల మధ్య నుండి మీ ఊర్జాను అనుభవిస్తుంది. మీ ఆత్మలో ఏ అనుభవాలు అసంపూర్ణంగా ఉన్నాయో, ఏ భావనలు ఇంకా చికిత్స కోసం ఎదురుచూస్తున్నాయో చూస్తుంది మరియు తను మీ ప్రయాణంలో సహాయం చేయగలదా అని చూస్తుంది. అప్పుడొక నిర్ణయం తీసుకుంటుంది. అవును, వీరితోనే వెళ్ళాలి. ఇదే ఆ క్షణం. బ్రహ్మాండంలో రెండు ఆత్మల మధ్య ఆత్మిక ఒప్పందం జరిగే క్షణం. ఈ ఒప్పందం పదాల్లో కాదు, ఊర్జా ద్వారా రాయబడుతుంది. ఆ ఒప్పందంలో ఇలా ఉంటుంది. నేను నీ జీవితంలోకి వస్తాను, నీకు ప్రేమ, ధైర్యం, స్వీకారం అర్థం చేసి చూపిస్తాను. నేను నీ బిడ్డగా వస్తాను, నీకు క్షమాశక్తిని గుర్తుచేస్తాను. నేను నీ కుమార్తెగా వస్తాను, నీలోని ప్రకాశంతో నిన్ను పరిచయం చేస్తాను. ఈ ఆత్మిక నిర్ణయం పూర్తయిన తర్వాత ఆత్మ ఒక ప్రకాశవంతమైన కిరణంగా మారి తల్లి గర్భంలో ప్రవేశిస్తుంది. ఆ క్షణంలో బ్రహ్మాండంలో ఒక కొత్త తరంగం లేస్తుంది. ఒక కొత్త ప్రయాణం ప్రారంభమవుతుంది. కాని ఈ ప్రవేశంతో పాటే ఆత్మ తన పాత స్మృతులను వెనక్కి వదిలేస్తుంది. తాను ప్రణాళికలో చూసినదంతా మర్చిపోతుంది. ఎందుకంటే ఈ విస్మరణమే తన కొత్త సాధనకు షరతు. ఒకవేళ ఆత్మ అంతా గుర్తుంచుకుంటే జీవితం సాధన కాదు, కేవలం పునరావృతమవుతుంది.
అందుకే ఆత్మ గర్భంలో ప్రవేశించినప్పుడు మాయా పరదాతో కప్పబడుతుంది. ఈ పరదా ఆత్మను పాత జన్మల స్మృతుల నుండి విముక్తం చేస్తుంది. తద్వారా కొత్త అనుభవాలు పొందగలదు, కొత్త ప్రేమను నేర్చుకోగలదు, తన ప్రణాళికను పక్షపాతం లేకుండా నిర్వహించగలదు. తల్లికి అనిపిస్తుంది బిడ్డ తననెంచుకుంది. కాని సత్యమేమిటంటే బిడ్డ ముందే నిర్ణయించుకుంది ఎక్కడ దిగాలి, ఎవరితో కలవాలి, ఏ భావనలను అనుభవించాలి. చాలాసార్లు మనమంటాం, ఈ బిడ్డ నా జీవితంలో వరదంగా వచ్చింది అని. ఎందుకంటే నిజంగానే ఆ ఆత్మ మీ చైతన్యం ఆ సాధనను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడే వస్తుంది. ప్రతి బిడ్డా తనతో ఒక ఊర్జాను తీసుకువస్తుంది. ఇంటి తరంగాలను మార్చేస్తుంది. తల్లి లోపల ప్రేమ విస్తరణ చేస్తుంది. తండ్రి లోపల బాధ్యత యొక్క ప్రకాశాన్ని రగిలిస్తుంది. అది కేవలం కొత్త జీవితాన్ని మాత్రమే కాదు, కొత్త అర్థాన్ని తీసుకువస్తుంది. అందుకే చెప్పబడింది, బాలుడు దేవత రూపమని. ఎందుకంటే ఒక ఆత్మ కొత్త జన్మ తీసుకున్నప్పుడు తనలో ఈశ్వరుని తాజా స్మృతిని తీసుకువస్తుంది. దాని కళ్లలో ఆ శుద్ధత ఉంటుంది, ఈశ్వరుని ప్రథమ సృష్టిలో ఉన్నట్లు. మీరు మీ బిడ్డను చూసినప్పుడు కేవలం ఒక శరీరాన్ని మాత్రమే చూడకండి. అది ఒక పాత ఆత్మ. ఇది మిమ్మల్ని గుర్తించింది, ఎందుకంటే ఈసారి మీ కథ అసంపూర్ణంగా ఉందని తెలుసు, దాన్ని పూర్తి చేయడానికి వచ్చింది. ఈ సంబంధం కేవలం రక్త సంబంధం మాత్రమే కాదు, ఇది ఆత్మల బంధం. ఆ బంధం సమయానికి అతీతమైనది. జన్మ మరణాలు కూడా దాన్ని తెంచలేవు. బహుశా అందుకే మీరు మీ బిడ్డ కళ్లలో చూసినప్పుడు ఒక వింత పరిచయం అనిపిస్తుంది. ఎక్కడో చూసినట్లు, ఎప్పుడో కలిసినట్లు, ఎప్పుడో తాకినట్లు. ఆ భావన ఏ కల్పనా కాదు, అది ఆత్మ యొక్క స్మరణ, మీ లోపల లోతుగా మేల్కొంటుంది. ఎందుకంటే ఈ సంబంధం ఈ జన్మది మాత్రమే కాదు, అసంఖ్యాక జన్మలది. ప్రతి జన్మలో ఈ ఆత్మ ఏదో ఒక రూపంలో మీ జీవితాన్ని ప్రకాశిస్తూనే వచ్చింది. ఎప్పుడు మీ తల్లిగా, ఎప్పుడు తండ్రిగా, ఎప్పుడు స్నేహితుడుగా, ఎప్పుడు ఇప్పుడు మీ గోదిలో ఉన్న సంతానంగా. రూపాలు మారుతాయి, కాని ఆత్మ ఉద్దేశ్యం అదే: నేర్చుకోవడం, నేర్పించడం, ప్రేమను పూర్తి చేయడం. గరుడ పురాణం చెప్పింది, ఆత్మ తన సంగతి నుండి కాదు, తన సంస్కారాల నుండి కట్టబడిస్తుంది. అంటే ఏ ఆత్మతో మీ భావనాత్మక బాకీ ఉందో, ఎక్కడో ప్రేమ అసంపూర్ణంగా వదిలేశారో లేదా నొప్పిచ్చారో, ఆ ఆత్మ మళ్లీ మీ జీవితంలోకి వస్తుంది. ఎప్పుడు తల్లిదండ్రులుగా, ఎప్పుడు సంతానంగా, రెండు ఆత్మలు కలిసి అసంపూర్ణ చక్రాన్ని పూర్తి చేయడానికి. అందుకే ఒక బిడ్డ జన్మించినప్పుడు తల్లిదండ్రులు అంటారు, ఇది ముందే తెలుసనిపిస్తుంది, లేదా కొన్ని నెలల్లోనే పాత అలవాట్లతో ఆశ్చర్యపరుస్తుంది. అదంతా యాదృచ్ఛికం కాదు, అది ఆత్మస్మృతుల ఝలకులు, మాయాపరద వెనుక నుండి కొన్నిసార్లు బయటికి వస్తాయి.
ప్రతి బిడ్డా తన ఆత్మిక ప్రయాణంలో ఒక ప్రత్యేక దశలో వస్తుంది. కొన్ని ఆత్మలు చాలా పురాతనమైనవి, పరిపక్వమైనవి, శాంతమైనవి. కొన్ని ఇంకా కొత్త ప్రయాణంలో ఉంటాయి, నేర్చుకోవడానికి, అనుభవించడానికి ఉత్సుకంగా ఉంటాయి. అందుకే కొందరు బిడ్డలు జన్మించిన వెంటనే గాఢంగా ఉంటారు, కొందరు జీవితాన్ని ఆటగా ఆడతారు. రెండూ సరే, వారి అధ్యాయాలు భిన్నంగా ఉంటాయి. శాస్త్రాల్లో చెప్పబడింది, ఆత్మ ఒక ఇంటిని ఎంచుకున్నప్పుడు కేవలం భావనలనే కాదు, ఊర్జాలను కూడా ఎంచుకుంటుంది. తల్లిదండ్రుల ఆలోచనలు, జీవనశైలి, వాతావరణం ఆత్మకు మొదటి తరంగాలవుతాయి. గర్భమే అదే మొదటి ఆలయం. అక్కడ ఆత్మ మొదటిసారి భూమి ఊర్జాను అనుభవిస్తుంది. అందుకే చెప్పబడింది, తల్లి గోదే ఆత్మకు మొదటి పాఠశాల అని. అక్కడ నుండి అది ప్రేమ, భద్రత, భావనల రుచిని తాగుతుంది. తల్లి శాంతంగా ఉంటే ఆత్మ ప్రారంభం కూడా శాంతంగా ఉంటుంది. ఇంట్లో ప్రేమ వాతావరణం ఉంటే ఆత్మ సహజంగా తన ప్రయాణం ప్రారంభిస్తుంది. అశాంతి ఉంటే అదే మొదటి పాఠమవుతుంది, కష్టాల్లో కూడా సమతుల్యత ఎలా ఉంచాలో అని. బ్రహ్మవైవర్త పురాణంలో ఒక అందమైన వర్ణన ఉంది. ఆత్మ కొత్త జన్మ ఎంచుకున్నప్పుడు దాని ముందు అనేక ద్వారాలు తెరుచుకుంటాయి. ప్రతి ద్వారం ఒక వేరే జీవితం, ఒక వేరే అనుభవం వైపు తీసుకెళ్తుంది. ఆత్మ అత్యంత సాధన అవకాశం ఉన్న ద్వారాన్నే ఎంచుకుంటుంది. కొన్నిసార్లు సుఖద్వారం, కొన్నిసార్లు దుఃఖద్వారం. కాని ఆత్మకు తెలుసు రెండిటిలోనూ వృద్ధి దాగి ఉందని. కొన్నిసార్లు తల్లిదండ్రులు దుఃఖపడతారు, మా బిడ్డ కష్టమైన జీవితం నడుపుతోంది అని. కాని ఆత్మదృష్టితో చూస్తే అర్థమవుతుంది, ఆ ఆత్మ తన శక్తిని నిరూపిస్తోంది. ఎందుకంటే ఆత్మ అత్యంత త్వరగా ముందుకు వెళ్లే అనుభవాన్నే ఎంచుకుంటుంది. ప్రేమతో నిండిన ఆత్మ అయితే ప్రేమ లేని కుటుంబంలోకి వస్తుంది, తన ప్రకాశంతో ఆ అంధకారాన్ని నింపడానికి. సేవాభావంతో వచ్చిన ఆత్మ అయితే ఇతరులకు సహాయం చేయడం కష్టంగా ఉన్న చోటికి వస్తుంది, తన కరుణను కర్మగా మార్చడానికి. అందుకే కొందరు బిడ్డలు జన్మించిన వెంటనే ఇంటి ఊర్జాను మార్చేస్తారు. సంవత్సరాల తరబడి దుఃఖంలో ఉన్న ఇల్లు హఠాత్తుగా నవ్వులతో నిండిపోతుంది. ఆ బిడ్డ కేవలం ముసిరి తీసుకురాలేదు, ఈశ్వర చైతన్యాన్ని తీసుకువచ్చింది. కొన్నిసార్లు ఈ ఆత్మిక బంధం చాలా గాఢంగా ఉంటుంది. అమ్మా కూతుళ్ల మధ్య అద్భుతమైన సారూప్యత కనిపిస్తుంది. లేదా తండ్రి కొడుకు ఒకరి ప్రతిబింబంలా ఉంటారు. అది ఎందుకంటే వారి సంబంధం కొత్తది కాదు, పాత జన్మల విస్తరణ. వారు ముందు కూడా ఒకరితో ఒకరు ప్రయాణం చేశారు, ఇప్పుడు అదే అధ్యాయం కొత్త రూపంలో కొనసాగుతోంది.
ప్రతి సంబంధం ఒక వాగ్దానం. ప్రతి జన్మ ఆ వాగ్దానం యొక్క తదుపరి పంక్తి. మీ బిడ్డ మీ ఆరాధ్యుడు కాదు, అది మీ సహచరుడు, ఆత్మస్థాయిలో మీతో కలిసి వృద్ధి చెందుతున్నాడు.
కొన్నిసార్లు బిడ్డ చిన్న వయసులోనే వెళ్ళిపోతాడు. మనం అనుకుంటాం, ఇంత తొందరగా ఎందుకు? కాని ఆత్మదృష్టితో చూస్తే ఆ ఆత్మ తన చిన్న పాఠాన్ని పూర్తి చేసింది. అది వచ్చింది అపేక్ష లేకుండా కూడా ప్రేమ ఉండగలదని, స్వీకారమే అతిపెద్ద ధైర్యమని సాధన చేయడానికి. కొన్నిసార్లు బిడ్డ చాలా రోగంగా ఉంటాడు. అప్పుడది కుటుంబానికి కరుణ, ధైర్యం యొక్క పాఠం చదువుతోంది. ప్రతి పరిస్థితిలో ఒక ఆత్మిక అర్థం దాగి ఉంటుంది. మనకు కళ్ళు తెరవాలి. శాస్త్రాల్లో చెప్పబడింది, యథాభావో తథా జన్మ. ఆత్మ ఏ భావంలో ఉంటుందో అలాంటి జన్మ లభిస్తుంది. ప్రేమతరంగంలో ఉంటే ప్రేమమయ ఇల్లు దొరుకుతుంది. కర్మబంధనంలో ఉంటే అదే బంధనం తదుపరి అనుభవాలవుతాయి. తల్లిదండ్రులు బిడ్డల మధ్య ఈ అదృశ్య గణితం జరుగుతుంది. శిక్ష లేదు, బహుమతి లేదు, కేవలం సాధన మాత్రమే, కేవలం ప్రేమ ప్రయాణం మాత్రమే. అందుకే మీ బిడ్డ మీ నుండి ఏదో నేర్చుకుంటుంటే మీరు కూడా అంతే నేర్చుకుంటారు. అది మీ ధైర్యానికి పరీక్ష తీసుకుంటుంది, మీ లోపలి కరుణను మేల్కొల్పుతుంది, మీ ఆత్మల పాత నొప్పిని బయటికి తీసి భరిస్తుంది. అందుకే బిడ్డ నవ్వినప్పుడు కేవలం వాతావరణం మాత్రమే కాదు, ఇంటి మొత్తం ఊర్జాను మార్చేస్తుంది. అదొక జీవంత ఆశీర్వాదం. ఈశ్వరుడు ఇప్పటికీ మనలో ప్రేమ భాష మాట్లాడుతున్నాడని స్మరణ. తల్లిదండ్రులు సంతానం ప్రతి సంబంధం ఒక వాగ్దానం. ప్రతి జన్మ ఆ వాగ్దానం యొక్క తదుపరి పంక్తి. మీ బిడ్డ మీ ఆరాధ్యుడు కాదు, అది మీ సహచరుడు. ఆత్మస్థాయిలో మీతో కలిసి వృద్ధి చెందుతున్నాడు. కొన్నిసార్లు బిడ్డ చిన్న వయసులోనే వెళ్ళిపోతాడు. మనం అనుకుంటాం, ఇంత తొందరగా ఎందుకు? కాని ఆత్మదృష్టితో చూస్తే ఆ ఆత్మ తన చిన్న పాఠాన్ని పూర్తి చేసింది. అది వచ్చింది అపేక్ష లేకుండా కూడా ప్రేమ ఉండగలదని, స్వీకారమే అతిపెద్ద ధైర్యమని సాధన చేయడానికి. కొన్నిసార్లు బిడ్డ చాలా రోగంగా ఉంటాడు. అప్పుడది కుటుంబానికి కరుణ, ధైర్యం యొక్క పాఠం చదువుతోంది. ప్రతి పరిస్థితిలో ఒక ఆత్మిక అర్థం దాగి ఉంటుంది. మనకు కళ్ళు తెరవాలి. శాస్త్రాల్లో చెప్పబడింది, యథాభావో తథా జన్మ. ఆత్మ ఏ భావంలో ఉంటుందో అలాంటి జన్మ లభిస్తుంది. ప్రేమతరంగంలో ఉంటే ప్రేమమయ ఇల్లు దొరుకుతుంది. కర్మబంధనంలో ఉంటే అదే బంధనం తదుపరి అనుభవాలవుతాయి. తల్లిదండ్రులు బిడ్డల మధ్య ఈ అదృశ్య గణితం జరుగుతుంది. శిక్ష లేదు, బహుమతి లేదు, కేవలం సాధన మాత్రమే, కేవలం ప్రేమ ప్రయాణం మాత్రమే. అందుకే మీ బిడ్డ మీ నుండి ఏదో నేర్చుకుంటుంటే మీరు కూడా అంతే నేర్చుకుంటారు. అది మీ ధైర్యానికి పరీక్ష తీసుకుంటుంది, మీ లోపలి కరుణను మేల్కొల్పుతుంది, మీ ఆత్మల పాత నొప్పిని బయటికి తీసి భరిస్తుంది. అందుకే బిడ్డ నవ్వినప్పుడు కేవలం వాతావరణం మాత్రమే కాదు, ఇంటి మొత్తం ఊర్జాను మార్చేస్తుంది. అదొక జీవంత ఆశీర్వాదం. ఈశ్వరుడు ఇప్పటికీ మనలో ప్రేమ భాష మాట్లాడుతున్నాడని స్మరణ.
తల్లిదండ్రులు సంతానం ఈ బంధం జన్మకు పరిమితం కాదు. ఇదొక దారం, భారీగా నేస్తూ ఉంటుంది. ప్రతి జీవితంలో కొత్త రూపం తీసుకుంటుంది. కాని ఉద్దేశ్యమదే, ఒకరినొకరు గుర్తించడం, ఒకరినొకరు పూర్తి చేయడం. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు మీ లోపల ఫిర్యాదులు అంతరించిపోతాయి. ప్రతి గొడవ, ప్రతి విభేదం, ప్రతి సంతోషం, ప్రతి దుఃఖం కూడా జన్మకు ముందే రాసిన పెద్ద ప్రణాళికలో భాగమే అని కనిపిస్తుంది. ఎందుకంటే ఆత్మ ఎప్పుడూ తప్పుచేయదు. అది అతి కష్టమైన, ప్రేమ ఉన్న మార్గాన్నే ఎంచుకుంటుంది. ఎందుకంటే అక్కడే ప్రేమ అత్యంత సత్యమవుతుంది. కష్టమున్న చోటే ఆత్మ అత్యంత సుందర రూపంలో వికసిస్తుంది. అందుకే ఆత్మలు ఒంటరిగా రావు, అవి సమూహాల్లో వస్తాయి, కుటుంబాల్లో వస్తాయి. శాస్త్రాల్లో దీన్ని ఆత్మిక సంఘం లేదా సోల్ గ్రూప్ అంటారు. ప్రతి ఆత్మ కొన్ని ఎంచుకున్న ఆత్మలతో ప్రయాణిస్తుంది. అవి ఒకరితో ఒకటి కట్టబడి ఉంటాయి. రూపం మారినా, చోటు మారినా, జన్మ మారినా ఎప్పుడూ అదే ఆత్మ మీ తల్లి అవుతుంది, ఎప్పుడు మీ స్నేహితుడు, ఎప్పుడు మీ బిడ్డ. ఈ అదృశ్య చక్రం కొనసాగుతుంది, అన్ని ఆత్మలు తమ అసంపూర్ణ సాధనలను పూర్తి చేసేవరకు. ఎప్పుడైనా మీరు అనుభవించి ఉంటారు, ఒక వ్యక్తి హఠాత్తుగా మీ జీవితంలోకి వచ్చి బహుశా సంవత్సరాలుగా తెలుసనిపించడం, లేదా కొత్తగా పుట్టిన బిడ్డ మీ కళ్లల్లో చూసి నవ్వుతుంది, అమ్మా మళ్లీ కలిశాము అన్నట్లు. అది భ్రమ కాదు, అది పరిచయం. ఆత్మల మధ్య పాత బంధం కొత్త శరీరంలో మేల్కొన్నది. ఉపనిషత్తుల్లో చెప్పబడింది, యథా బీజం తథా ఫలం. బీజం ఎలా ఉంటే ఫలితం అలాగే ఉంటుంది. అదేవిధంగా సంస్కారాలు ఎలా ఉంటే అలాంటి కుటుంబం లభిస్తుంది. ఎందుకంటే ఆత్మ తనతో ఏదో నేర్చుకోవాల్సిన లేదా సాధన చేయాల్సిన వారినే ఎంచుకుంటుంది. ప్రతి సంబంధం సుఖమైనదైనా దుఃఖమైనదైనా వృద్ధి మాధ్యమమే. కొందరు బిడ్డలు తల్లిదండ్రులకు క్షమించడం నేర్పడానికి వస్తారు, కొందరు లోపలి ప్రేమను మేల్కొల్పడానికి, కొందరు తల్లి లోపలి శక్తిని బయటికి తీయడానికి, కొందరు తండ్రి భయాన్ని తొలగించడానికి. ప్రతి ఆత్మ ఒక ఉద్దేశ్యంతో వస్తుంది. ఆ ఉద్దేశ్యం పూర్తయినప్పుడు ఆ సంబంధం మారిపోతుంది. కొన్నిసార్లు ముగించిపోతుంది, కొన్నిసార్లు మౌనంగా మారిపోతుంది. కాని ఆత్మిక స్థాయిలో ఆ సంబంధం ఎప్పుడూ తెగదు. శివపురాణంలో ఒక కథ ఉంది. ఒక సంతుడు భగవానుణ్ణి అడిగాడు, ప్రభూ, తల్లిదండ్రులు సంతానం సంబంధం ఇంత గాఢంగా ఎందుకుంటుంది? భగవానుడు ముసిరుముసి చూపి అన్నాడు, ఎందుకంటే వారు ఒకరినొకరు అసంపూర్ణంగా వదిలేసి వెళ్తారు, తదుపరిసారి తిరిగి వచ్చి దాన్ని పూర్తి చేయడానికి. ఇదే పునర్జన్మ రహస్యం. అందుకే ప్రతి జన్మ మునుపటి జన్మ యొక్క ప్రతిధ్వని. కొన్నిసార్లు బిడ్డ తల్లిదండ్రులను పోలి ఉండకపోవచ్చు, వేరేలా ఆలోచిస్తాడు, వేరేలా అనుభవిస్తాడు. తల్లికి అనిపిస్తుంది, ఈ బిడ్డ వేరే లోకం నుండి వచ్చినట్లుంది. అది నిజమే, ఎందుకంటే ఆత్మలు ఎప్పుడూ ఒకే స్థాయిలో ఉండవు. కొన్ని ఆత్మలు ముందున్నాయి, కొన్ని ఇంకా సాధన మార్గంలో ఉన్నాయి. అందుకే తల్లిదండ్రులు బిడ్డల మధ్య ఘర్షణలు కూడా ఉంటాయి. కాని ఆ ఘర్షణలోనే సాధన దాగి ఉంటుంది. అది మనకు నేర్పుతుంది, ప్రేమ అర్థం సమ్మతి కాదు, స్వీకారం. కొన్నిసార్లు ఈ ఆత్మిక సమూహం అనేక జన్మల్లో కలిసి వస్తుంది.
ఒకే కుటుంబం భారీగా జన్మిస్తుంది. కేవలం పాత్రలు మారతాయి. ఈ జన్మలో తండ్రి అయినవాడు తదుపరి జన్మలో తల్లి అవుతాడు. ఈ జన్మలో కుమారుడైనవాడు తదుపరి జన్మలో తండ్రి అవుతాడు. ఈ జన్మలో తల్లి అయినది తదుపరి జన్మలో కుమార్తె అవుతుంది. ఈ జన్మలో బిడ్డ అయినది ఎప్పుడు గురువు, ఎప్పుడు స్నేహితుడు అవుతాడు. అందుకే చెప్పబడుతుంది, జీవితమొక నాటకం. ఆత్మ భారీగా నటిస్తూ ఉంటుంది. కాని పాత్రల వెనక కథ అదే, వృద్ధి కథ. ప్రతి ఆత్మ తనలో ఏదో అసంపూర్ణంగా తీసుకుని వెళ్తుంది. సమూహంలో వచ్చినప్పుడు మిగిలిన ఆత్మలు దాన్ని పూర్తి చేయడంలో సహాయపడతాయి. ఒకడు మీ జీవితంలో హఠాత్తుగా వచ్చి మీ దిశను మార్చేస్తాడు. అతడు అపరిచితుడు కాదు. అది అదే ఆత్మ ముందు కూడా మీ మార్గంలో వచ్చింది. ఈసారి దాని పని వేరు. విజ్ఞానశాస్త్రం ఇప్పుడు నెమ్మదిగా ఈ సత్యాన్ని అంగీకరిస్తోంది. చాలామంది బిడ్డలు మునుపటి జన్మస్మృతులను చెప్పారు. తర్వాత అవి నిజమని నిరూపితమయ్యాయి. చాలామంది తమ కలల్లో ఒక ఆత్మతో సంభాషించారు. తర్వాత అదే ఆత్మ తదుపరి జన్మలో వారి బిడ్డగా వచ్చింది. ఇవన్నీ సంయోగాలు కావు. ఆత్మ స్మృతులు గుసగుసలాటలు మాయాపరదా దాటి కొన్నిసార్లు వినిపిస్తాయి. తల్లి గర్భంలో ఆత్మ ప్రవేశించినప్పుడు దానితో సూక్ష్మ ఊర్జా క్షేత్రం కూడా వస్తుంది. ఆ క్షేత్రంలో దాని అసంపూర్ణ భావనలన్నీ ఉంటాయి. అందుకే చాలాసార్లు బిడ్డ అదే భయం, అదే ఇష్టం, అదే ప్రవృత్తిని తీసుకుని జన్మిస్తాడు. తల్లిదండ్రులు అతణ్ణి అర్థం చేసుకున్నప్పుడు కేవలం పోషణ చేయడం మాత్రమే కాదు, ఆ ఆత్మ యొక్క పాత కథను చదువుతున్నారు. కొన్నిసార్లు బిడ్డ చాలా తక్కువ మాట్లాడతాడు, కొన్నిసార్లు అత్యంత సున్నితులు, కొన్నిసార్లు హఠాత్తుగా జ్ఞానపూర్ణమైన మాటలు చెబుతాడు. ఇవన్నీ ఆత్మ యొక్క పూర్వజన్మ గుండెలు, చిన్న చిన్న సంకేతాలు. ఆత్మ కేవలం నవజాతుడు కాదు, ఒక పాత యాత్రికుడు, మళ్లీ ప్రయాణం ప్రారంభిస్తున్నాడు. అందుకే బిడ్డ అంటే అమ్మా నేను ముందే నిన్ను తెలుసు అంటే ముసిరిచూపి చెప్పండి. అవును, బహుశా మనం ముందు కూడా ఒకచోట ప్రయాణం చేశాం. ఎందుకంటే ఇది సత్యం. ఆత్మలు ఎప్పుడూ తమ ప్రియుల దగ్గరకు తిరిగి వస్తాయి. ప్రేమ పూర్తికాకపోతే, సాధన ముగియకపోతే, ఆత్మ తనను పరమాత్మలో గుర్తించకపోతే వస్తూనే ఉంటాయి. అందుకే కొన్ని సంబంధాలు అంత గాఢంగా ఉంటాయి, పదాల్లో వ్యక్తం చెయ్యలేము. ఆ సంబంధాలు ఏ భాషకు, ఏ వచనానికి, ఏ స్పర్శకు అతీతమైనవి. అవి కేవలం అనుభవించబడతాయి, ఒక పాత గీతంలా ఆత్మ గుర్తుంచుకున్నట్లు. ఈ అర్థమైనప్పుడు తెలుస్తుంది, ఎవరి వెళ్ళిపోవడం కూడా అంతం కాదు. ఎందుకంటే ఆత్మ మళ్లీ వస్తుంది, కొత్త రూపంలో, కొత్త కథలో, కాని అదే ప్రేమతో, అదే వాగ్దానంతో. ప్రతి ఆత్మ మళ్లీ వస్తుంది, కొత్త పరిస్థితుల్లో, కొత్త సంబంధాల్లో, కొత్త పేర్లు, ముఖాలతో. కాని దాని మూల సందేశం ఒకటే, నేర్చుకోవడం, పూర్తి అవ్వడం. శాస్త్రం చెప్పింది, ఆత్మ భారీగా జన్మిస్తున్నప్పుడు తన కర్మల ప్రకారం ఊర్జాత్మక స్థాయిని మారుస్తుంది. ప్రతి జన్మ దాన్ని కొద్దిగా ఎత్తుతుంది, తనను ఈశ్వరుని నుండి వేరుగా భావించడం మానేసేవరకు. అదే క్షణం మాయాపరదా నెమ్మదిగా ఎత్తబడుతుంది. మాయా అంటే ఏమిటి? శరీరం, నామం వరకే మనల్ని పరిమితం చేసే భ్రమ.
ఆ పరద ఆత్మపై వేయబడుతుంది, పాత జన్మ స్మృతుల భారం లేకుండా కొత్త అనుభవాలు పొందడానికి. కాని ఆత్మ వృద్ధి చెందుతున్న కొద్దీ ఆ పరద పలుచనవుతుంది. అప్పుడు కలల్లో, సంవేదనల్లో, కొన్నిసార్లు కన్నీళ్లలో కూడా పాత స్మరణలు ఝలకిస్తాయి. మీరెప్పుడైనా అనుభవించి ఉంటారు, మీ బిడ్డ కళ్లల్లో ఒక వింత గాఢత ఉంటుంది. అది మిమ్మల్ని గుర్తిస్తున్నట్లు. అది కేవలం ప్రేమ కాదు, అది స్మృతి యొక్క బీజం, మాయ క్రింద ఇప్పటికీ జీవించి ఉంది. అది గుర్తు చెయ్యలేకపోవచ్చు, కాని అనుభవిస్తుంది మీరు దాని సొంతమని. ఇదే మాయ యొక్క సౌందర్యం. అది మరచిపోయేలా చేస్తుంది. తద్వారా మనం కొత్తగా నేర్చుకోగలం, మరియు ఆ మరచిపోవడమే మనల్ని గుర్తుచేసే ప్రేరణగా మారుతుంది. జీవితంలో దుఃఖం, ప్రేమ, వియోగం లేదా విజయం అనుభవించినప్పుడు ఆత్మ నెమ్మదిగా అర్థం చేసుకుంటుంది. అదంతా కేవలం అనుభవాలే, దాని సాధనలో భాగమే. ఒకరోజు అది అర్థం చేసుకుంటుంది, తాను భిన్నంగా భావించినది కూడా తన ప్రతిబింబమే అని. తల్లీ బిడ్డ, గురువు శిష్యుడు, భర్తా భార్య, స్నేహితుడు శత్రువు, అన్నీ ఒకే చైతన్యం యొక్క విభిన్న పాత్రలే. ఇదే బోధ మోక్షానికి మొదటి మెట్టు. మోక్షమంటే మరణం తర్వాత మాత్రమే ముక్తి కాదు. మోక్షమంటే లోపలి నుండి మేల్కొలుపు. ఆత్మ తన అస్తిత్వాన్ని గుర్తించినప్పుడు ఎలాంటి బంధనంలో ఉండదు. అప్పుడది జన్మ మరణ చక్రాన్ని చూస్తుంది కాని దాన్ని తాకదు. అది తెలుస్తుంటుంది, ప్రతి జన్మ ఒక తరగతి, ప్రతి సంబంధం ఒక పాఠం. ఇప్పుడా ఆత్మ ఇతరుల సహాయం కోసం తిరిగి వస్తుంది, వారిని మేల్కొల్పడానికి, ప్రేమ సందేశం ఇవ్వడానికి. అలాంటి ఆత్మలు దేవతల్లా అవుతాయి. మోక్షం తర్వాత కూడా ఇతరుల చైతన్యాన్ని ఎత్తడానికి పనిచేస్తాయి. అవి తల్లి ప్రార్థనలో, తండ్రి త్యాగంలో, బిడ్డ మాసూం వవ్వులో కనిపిస్తాయి. అవి ప్రతి రూపంలో ఉంటాయి. మన కళ్ళు చూడడం నేర్చుకోవాలి. మీ బిడ్డను చూసినప్పుడు గుర్తుంచుకోండి, అది కేవలం మీ పోషణ కోసం రాలేదు, అది మిమ్మల్ని మేల్కొల్పడానికి వచ్చింది. ప్రేమే అతిపెద్ద ధర్మమని, క్షమాపణే అత్యున్నత జ్ఞానమని గుర్తుచేయడానికి. దానితో మీ ప్రతీక్షణం ఒక ఆత్మిక అనుభవం, మీ లోపలి ఈశ్వరుణ్ణి మేల్కొలుపుతోంది. అందుకే జీవితం కష్టంగా అనిపించినప్పుడు ఆకాశం వైపు చూడండి. ఆ ఆత్మలు ఇప్పటికీ మీతోనే ఉన్నాయి. మీ ప్రతి ప్రార్థన వింటాయి, ప్రతి కన్నీటిని అనుభవిస్తాయి. ఎందుకంటే వారికి సమయం లేదు, దూరం లేదు, వారి ప్రేమ అనంతమైనది. ఈ సత్యాన్ని స్వీకరించినప్పుడు జీవితం ప్రతిక్షణం పవిత్రమవుతుంది. మరణం కూడా భయం కలిగించదు, ఎందుకంటే ఎవరూ ఎప్పుడూ విడిపోరని తెలుసు. ప్రతి మిలనం, ప్రతి వియోగం, ప్రతి కన్నీరు ఒక కొత్త అధ్యాయం ప్రారంభమేనని. మరుసటిసారి మీ బిడ్డ కళ్లల్లో చూసినప్పుడు గుర్తుంచుకోండి, ఆ కళ్ళు ఈ జన్మవి మాత్రమే కావు, అవి శతాబ్దాలుగా మీతో ప్రయాణిస్తున్న ఆత్మల కథ చెబుతున్నాయి. ఒకరినొకరు పూర్తి చేయడానికి, ఒకరినొకరు మేల్కొల్పడానికి. ఇదే జీవితం యొక్క అతిపెద్ద రహస్యం. మనం ఎప్పుడూ వేరుగా లేము, ఎప్పుడూ వేరుగా ఉండము. మనమంతా ఒకే మూలం యొక్క అంశాలం, ఒకే ప్రకాశం యొక్క చిమ్ముట్లు. ఈ బోధ కలిగినప్పుడే నిజమైన మోక్షం లభిస్తుంది. అక్కడ జన్మలేదు, మరణం లేదు, కేవలం శాంతి మాత్రమే ఉంటుంది.
ఈ వీడియోలోని మాటలు మీ హృదయాన్ని తాకాయంటే కామెంట్లో రాయండి, నేను నా ఆత్మ యొక్క ప్రణాళికను స్వీకరిస్తున్నాను అని. ఈ సందేశాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. తద్వారా వారు కూడా తమ సంబంధాలు కేవలం సంయోగాలు కావని, ఆత్మీక ప్రతిజ్ఞలని అర్థం చేసుకోగలరు. మరియు మీరు కూడా ఆత్మ, కర్మ, జన్మ యొక్క ఇలాంటి గాఢ రహస్యాలను అర్థం చేసుకోవాలనుకుంటే viraat mantra ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి కథ మిమ్మల్ని మీతోనే పరిచయం చేస్తుంది. మరణం అంతం కాదు, ఆత్మ యొక్క కొత్త ప్రయాణం ప్రారంభమే.